దోస్తులు అందరికీ ఫస్ట్గా వరలక్ష్మి శుక్రవార శుభాకాంక్షలు. ఇప్పుడు ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు దాకా నేను చూపియాలి మళ్ళీ. హలో దోస్తులు అందరికీ వరలక్ష్మి శుక్రవార శుభాకాంక్షలు. మనకి అంటే నాకు అలాంటి ఏంటి మొక్కులు వ్రతాలు ఇంకా ఎవరు పట్టియలేదు కాబట్టి నాకు లేదు. మనం కానీ ఇవాళ టూ త్రీ అందరి ఇళ్ళల్లో పోవాలి పసుపు బొట్టుకి. కానీ మా ప్రశ్నక్క మంచిగా చేసుకుంటుంది. ఇట్లా అమ్మవారికి చీర కట్టించేసి మంచిగా ఇట్లా డెకరేట్ చేసి సూపర్గా చేస్తుంది. అట్లని కాకుండా మా సప్నక్క అంటే మా చిన్నత్త, మా చిన్న మేనమామ వాళ్ళ బిడ్డ, చీ మేనమామ వాళ్ళ భార్య. తెలిసిన వాళ్ళకు సప్నక్క నాకేమవుతుందని తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నది. మా చిన్న మేనమామ వాళ్ళ పెళ్ళామన్నమాట మా సప్నక్క అంటే. ఆ ఆ సప్నక్క వాళ్ళు మణివర్ణన దీపం ఏం పూజనే అది అది చేసుకుంటుంది. అది తొమ్మిది వారాలు చేసుకుంటారు. ఈ వారంతోనే అయిపోతుంది కాబట్టి ఈ వా ఈ వారం లాస్ట్ చేసుకొని లంచ్కి పిలిచిందన్న మాట. దానికంటే ముందు ఇప్పుడు మనం ఒక పెళ్ళి అటెండ్ అవ్వబోతున్నాము. అట్లనే ఇవన్నీ కాకుండా ఈరోజు మా మమ్మీ బర్త్డే. ఆశీష్కి ఫోన్లు వస్తున్నాయి, మళ్ళీ మాట్లాడతా నేను. ఏమో తీయరాదే, నాకు కరీంనగర్లో ఏం తెలియదు సరేనా.
ఆ కారానికి నడపత్తలేదు.
ఇంకొండ్రి గిది మా మమ్మీదే, ఇంకో గిది మా మమ్మీదే, ఇంకో ఇది మా మమ్మీదే, ఇవి మాత్రమే నాయి.
ఒక కారు లెఫ్ట్ పోవచ్చు.
అంటే కావాలి వచ్చినాం మేము.
ఎందుకు పడతాం కదా, పడతాం ఈజీ.
పడుతుందా? పోతా మీ బండి వద్దా?
ఏ పోతుంది
పోతుంది.
Okay, all the best.
పోతుంది,
కలుస్తా, మీటింగ్ ఉంది, రెండున్నరకు ఉండాలి అక్కడ.
బాయ్. మా
మంచిగా.
మెల్లగండి.
సత్తన్న బాబాయ్ ఆల్రెడీ పెళ్ళికి వచ్చి పోతున్నాడు కూడా. అబ్బగోనిస్ మ్యారేజ్ పార్టీ. కరీంనగర్లో వాతావరణం భయంకరంగా ఉంది.
Please select the parking mode if you need assistance.
ఇటు వర్షం పడ్డట్టు కాదు, అటు ఉడికినట్టు కాదు. ఎండాకాలం బెటర్ ఉందవ్వ దీనికంటే. ఈడు ఇంత వర్షం పడుతుంది, ఆ ఫంక్షన్ హాల్ దగ్గర ఎట్లా ఉడకపోతుందో.
ఈమె లెక్క ఉందా? గీమె లెక్క ఉందా?
చెప్పడా?
ఏంటి అలా?
ఇంకెవరికి
కూర్చోండి, ఈజీగా ఉంటుంది మీకు. బాబాయ్ నమస్తే.
అని చదివే కాలే, ఫస్ట్ ఇయర్ కూడా అయిపోలే, అప్పుడే జాబ్ అని
ఈమెనే స్పైలి. ఈమె పెళ్లి కోసమే మా సప్నక్క పూజలు చేస్తుంది.
అద్రా
వానికి ఆకలి అవుతుంది.
ఫోటోలు తీయచ్చు కదరా, పెట్టుకుంటా.
వీడియోనే తీస్తారా?
అయిపోయిందా?
అసలు ఏం కనబడుతూనే లేవు. ఓ నా మీద పడుతున్నాయి. ఏదన్నా మాట్లాడే అది క్రాస్ ఉన్నట్టు ఇట్లా, అది కరెక్ట్. నన్ను చూడకు, అది చూసి ఏమని చెప్పు. పిచ్చి లేచిందా? ఏమని చెప్పు. ముందుగా అందరికీ చెప్పు, వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు.
Hi, how you?
వంగిపోతుంది, మంచిగా పట్టుకో. నువ్వు ఏం చేసావు? గిట్ల ఎందుకు పట్టుకున్నావు? ఇట్లా పట్టుకోవచ్చు కదా. కెమెరా అక్కడ ఉంది. కెమెరా ముందుగా నేను పట్టుకుంటున్నా. అట్లా అట్లయితే ఎక్కువసేపు పట్టుకో. ఏమని చెప్పే, నిజంగానే ఏమని చెప్పు.
ఇవాళ ఏంది ఎంత అంతగానం రెడీ అయినా వాట్సాప్?
కాదు కాదు, అటు ఏమని చెప్పు, చూసే వాళ్ళకి అది వంగిపోతుంది మళ్ళీ.
చూసే వాళ్ళకి ఏం చెప్పాలా?
చెప్పు, thanks చెప్పవా?
Thanks. దేనికి
నన్ను నా ఛానల్ వీడియోస్ చూస్తున్నందుకు. నా జుట్టు పొడవైంది.
Thanks? జుట్టు పొడవైంది.
అట్లా కాదు పిచ్చి, మంచిగా చెప్పు.
ఇగో నువ్వు చెప్పు.
ముందుగా అందరికీ వరలక్ష్మి శుక్రవార శుభాకాంక్షలు. ఆల్రెడీ చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే అది ఎడిటింగ్లో పోతుందేమో అని అనిపించి. ఈరోజు అంటే ఆ గాడ డ్యామ్ మీద ఉన్నప్పుడు మంచి చెప్దాం అనుకున్నా కానీ డ్యామ్ దిగినాక ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఏంటంటే ఎవరైతే ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకు చాలా చాలా thanks అనమాట. ఈరోజు చెప్పాలని అనిపించింది, అందుకే చెప్తున్నా. ఇంకా అంతే బిస్కెట్ ఇది. నాకు ఆడ ఏమేమో ఏమేమో మాట్లాడాలనిపించింది, మొత్తం పోయింది.
ఈ ఫోటో మా ప్రశ్నక్క వాళ్ళ ఇంట్లో అమ్మవారిది.
గుడికి తాళం. ఎన్ని ముడుపులు ఉన్నాయి చూడు. లాస్ట్ వీక్ నుంచి పోస్ట్పోన్ అవుతున్న మానసాదేవి టెంపుల్ చూడడానికి ఇప్పుడు ఇవాళ వచ్చినాము. ఫైవ్ థర్టీ అవుతుంది టైమ్ ఈవినింగ్. యాక్చువల్లీ ఏమైందంటే ఇవాళ కూడా ఇక్కడ అక్కడ ఇంటి దగ్గర అక్కడ పూజలు పెళ్ళిళ్ళు ఇవాళ కుదరదేమో అని అనుకున్నాం. యాక్చువల్లీ ఇవాళ మా మమ్మీ బర్త్డే అనమాట. Those who know she is no more. ఆ తెల్లని వాళ్ళ కోసం చెప్తున్నా. మా మమ్మీ లాస్ట్ ఇయర్ జూలై సెకండ్కి అన్నట్టు, ఆగస్ట్ సిక్స్టీన్త్ దాని బర్త్డే అంటే ఇవాళ. మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి అని కాదు, ఎప్పుడైనా అది గుర్తొస్తూనే ఉంటుంది. అది గుర్తు రాని పూట ఉండదు నాకు, వంట చేసేటప్పుడు కానీ ఇంకేదన్నా కానీ ఇంకేదన్నా కానీ. కానీ వాళ్ళు ఇంకా కొంచెం స్పెషల్ అయితే ఎట్లా అంటే మైండ్ తిరుగుతున్నాం, నవ్వుతున్నాం, తింటున్నాం, అన్నీ ఓకే, కానీ ఇట్లా మైండ్లో నుంచి అస్సలకి పోతలేదు.
ఏం చేస్తున్నావు?
ఇంకా నేను అప్పుడు మా సప్నక్క వాళ్ళ ఇంట్లో
కొంచెం మామూలుగా ఉంది.
పోయేటప్పుడు ఇట్లా అట్లా పోమంటారా మరి? పెద్ద రోడ్డుకి వెళ్ళి నయమా? మళ్ళీ అటు బేగంపేట హైదరాబాద్
దాన్ని ఏమంటారు, తాంబూలం తీసుకున్న తర్వాత చిన్న పని పైన నేను ఆశీష్ బయటికి వెళ్ళినాం.
ఇదే నయమా?
ఇంకా అందరి ముందు ఏడవాలని కూడా అనిపించట్లేదు అనమాట.
ఇట్లా వచ్చినాయి.
సో అట్లా ఇంక ఏడుస్తే చూసి ఎటన్నా పోదాం ఎటన్నా పోదాం అంటే ఎటన్నా కాదు, అది ఉన్నప్పుడు తిరిగిన ప్లేసెస్ తిరగబుద్ధి అవుతుంది అని అంటే ఇక్కడికి తీసుకొని వచ్చిండు.
ఓకే, ఇక్కడ మొక్కి మళ్ళీ మానసదేవి. ఇవాళ పొద్దున అక్కడ ఉన్నాయి నాగపూజ, వరలక్ష్మి వ్రతం కదా.
అప్పుడు మేము మా మమ్మీ వాళ్ళతో మానసాదేవి గుడికి వచ్చినప్పుడు ఏమన్నారంటే, ఫస్ట్ ఇక్కడ
ఇవాళ ఉంటుందట. Thank you. ఇంకా చిన్న వచ్చింది
పార్వెల్ల అని ఇక్కడ మానసాదేవి కాసింపేట మానసాదేవి గుడి దగ్గరనే పార్వెల్ల పారెల్లి అని అంటారంట మోస్ట్లీ.
ఇవాళ అక్కడ ఆరు
ఆ ఊర్లో లక్ష్మీ గణపతి ఇది కూడా స్వయంభూ అని అన్నారు, మనకు తెలియదు క్లారిటీగా. ఫస్ట్ ఇది దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళాలి అని చెప్పిండ్రు అనమాట అప్పుడు వచ్చినప్పుడు. సో ముందు అటు పోయి ఇటు వచ్చే కంటే ఇక్కడ చూసుకొని అటు పోదామని అంటే అయ్యగారు సిక్స్కి ఓపెన్ చేస్తామని అన్నారు. ఇప్పుడు time five thirty, five forty, we are still waiting for him. Temple ఇంకా క్లోజ్ ఉంది. చదువుకో. ఇక్కడ స్వయంభుగా వెలిసిందంట ఆ వినాయకుడు. అది ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు బండ పెట్టి ఇది కట్టేసిన తర్వాత టూ థౌజండ్ లెవెన్లో ప్రాణ ప్రతిష్ఠ జరిగిందంటే ఇక్కడ చేసి లోపల పెట్టిండ్రు.
అంతే.
ఓ శుక్రవారం స్పెషల్
పెట్టుకుందాం ఎటు బండి.
లోపల పెట్టచ్చు, ఎవరు లేరు కదా లోపలంటే గాలో.
అంటే నూట ఎనిమిది ఆరో బాబు.
నేనే పట్టుకొని వచ్చిన మిమ్మల్ని.
ఇదే కావచ్చు.
దీంతో ఇస్తారే నీకు మస్తు డెవలప్ అయింది.
మమ్మీతో ఇక్కడ దిగిన ఫోటో ఉండే మా మమ్మీతోని. వాయమ్మో, ఇక్కడ కూడా అమ్మవారు మానసాదేవి స్వయంభుగా వెలిసింది. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో శ్రీ యంత్రం, ఇది శ్రీలంక నుంచి తెప్పించి పెట్టిందంట. గుడికి ఎలాంటి నెగటివిటీ అంటే నెగటివ్ ఎనర్జీ రాకుండా.
శూలం పాతు నో వీతే భద్రకాళీ నమోస్తుతే. ఓం పురస్వా శ్రీమాన్సాదివ్య నమః.
కొట్టండి.
ఏకార్తిం హోసేతః.
ఇది ట్వంటీ ట్వంటీ టూలో మేము వెళ్ళినప్పుడు సేమ్ టెంపుల్.
అనుకోకుండా పోయినా కూడా దర్శనం సూపర్ అయింది. హారతి టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళినాము. సెవెన్ ఓ క్లాక్కి హారతి. ఈ శ్రావణ మాసమును అమ్మవారి నవరాత్రులలో తొమ్మిది రోజులు ఇట్లా నూట ఎనిమిది హారతులను ఇస్తారంట కంపల్సరీ. దాని తర్వాత గుడి స్టార్ట్ చేసినప్పుడు ఏదైతే ఇట్లా దీపం పెడతారు కదా, గండ దీపం, అది అప్పటి నుంచి వెలుగుతూనే ఉంది, స్టిల్ వెలుగుతూనే ఉంది. అది నార్మల్ డేస్లో చూపించారంట. ఓన్లీ శ్రావణ మాసంలో ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు హారతి నూట ఎనిమిది హారతులు ఇచ్చిన తర్వాత ఆ వెనకాల దీపం ఉంటుంది కదా, అది ఇంకి డైరెక్ట్ చూపించారు. అద్దంలో పెట్టి అమ్మవారి వెనకాల ఉంటుంది, అక్కడ మనకు కనిపించేటట్టు అద్దం పెట్టి చూపిస్తారు. నాకైతే లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చినాయి. నేను వీడియో రికార్డ్ చేసే దాంట్లో సగం వీడియో చూసుకుంటే కరెక్ట్ వస్తుందా లేదా అని సగం అటు చూసుకుంటూ కొంచెం పోయింది డైరెక్ట్ చూడడం. కానీ ఎంతో మస్తుండే తెలుసా, గూస్ బంప్స్ అసలు. ఇట్లా చిన్నగా ఒక్క వ్యక్తితో స్టార్ట్ చేసి ఇంకా కంప్లీట్ నూట ఎనిమిది హారతులు ఇచ్చేవాడికి అంటే కొంచెం పెద్దగా మంట ఒక లెవెన్ తర్వాత మంట ఉంటాయి కదా వత్తుల తర్వాత అమ్మవారు జర లైట్ వేసినట్టు కనబడింది. కానీ ఫస్ట్ ఒకటి వత్తితోని తీస్తుంటే హారతి నాకైతే మస్తు అనిపించింది. అనుకోకుండా పోయినాము, మాకు తెలియదు ఇట్లా. అందుకే ఇప్పుడు చెప్తున్నా ఈ వీడియో నుంచి కంపల్సరీ వెళ్ళండి దగ్గర ఉన్న వాళ్ళు. ఓన్లీ శ్రావణ మాసంలో మళ్ళీ అమ్మవారి నవరాత్రులలో సాయంత్రం ఏడు గంటలకు మాత్రమే ఈ హారతి ఉంటది. మస్తు ఉంది నిజంగా, ఇట్లా ఎక్కడికో పోయి వచ్చినట్టు అయింది, మస్తు అయింది. మళ్ళీ అమ్మవారి అలంకరణ కూడా ఎంత బాగుందంటే ఇట్లా దీపం తిప్పినా కొద్దీ అమ్మవారు దగదగ దగదగ మెరుస్తుండ్రు, మస్తు అనిపించింది నాకైతే. మీరు కూడా ఎవరైనా కరీంనగర్ ఇట్లా కాశీపేట అని గన్నేరువరం మీరు గూగుల్లో కొడితే ఈజీగా తెలిసిపోతుంది మానసాదేవి టెంపుల్ అని. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ప్రొద్దున పూట కాదు, అంతే దగ్గర అంటే మీకు ఓన్ వెహికల్స్ అట్లా పోయే సౌకర్యం ఉంటే Evening సెవెన్కి వెళ్ళండి.
Sure. Asking Spotify to play Frozen.
నువ్వేంది తల్లి, నేనేదో చెప్తుంటే నువ్వే మస్త్ అంటే మస్త్ అనిపించింది. కంపల్సరీగా దగ్గర ఉన్న వాళ్ళు విజిట్ చేయండి ఈ శ్రావణ మాసంలో. మళ్ళీ అమ్మ ఇప్పుడు ఒకవేళ మిస్ అయినా కూడా అమ్మవారి నవరాత్రులల్లో అట్లా ఇస్తారంట హారతి. అన్ప్లాన్ బట్ సింప్లీ సూపర్ అయిపోయింది. సూపర్ కాదు, సూపర్కి డూపర్కి ఇంకా దానికంటే ఏమన్నా ఉంటే అది. మళ్ళీ ఈ స్పెషాలిటీ ఏంటంటే అమ్మవారు స్వయంభుగా వెలిసింది అక్కడ కాశీపేటలో. ఓవరాల్ అంటే ప్రపంచంలో రెండవది అంటే ఇది. ఫస్ట్ది హరిద్వార్లో ఉంటుంది, సెకండ్ ఇక్కడనే. ఇదంతా ఏమో నాకు తెలియదు కానీ హారతి మాత్రం హైలైట్ ఉంది అబ్బా. మీరు ఎవరైనా దగ్గర ఇట్లా ఉంటే కంపల్సరీ వెళ్ళి చూడండి. మస్తు అంటే మస్తు అనిపించింది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా వేరే లెవెల్, వేరే వేరే లాగా ఉండే. ఇంకా ఇంకా వీడియోలో పెట్టేటప్పుడు మొత్తం పెట్టాను, కట్ చేసి పెడతాను. కింద ఎవరికైనా ఫుల్ వీడియో కావాలి అని అంటే కమెంట్ చేయండి. ఎందుకంటే ఆశీష్ ఏమంటున్నాడంటే రీసెంట్గా అన్ని వీడియోస్ అంతంత పెద్దగా పెడితే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు చూడ్డానికి అని. ఈ హారతి మాత్రం స్టార్టింగ్లో కొంచెం పార్ట్, ఎండింగ్లో కొంచెం పార్ట్ పెట్టి పెడతాను. మీకు ఫుల్ వీడియో కావాలి హారతి వరకు అని అంటే ఒకవేళ ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. సపరేట్గా అదొక టెన్ లెవెన్ మినిట్స్ వీడియో ఉంది, అది నేను మీకు చూపిస్తా. అంటే చూపిస్తా అంటే పెడతా. మంచిగా అయిందబ్బా దర్శనం అయితే. అయిపోయింది దర్శనం, ఇంక ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ పొత్తూరులో లోకల్గా పండించిన కూరగాయలు ఉన్నాయంటే మన గాయస్ అక్కడికి వెళ్ళి కూరగాయలు కొనుక్కొని వస్తున్నారు. ఇంకా ఏం చెప్పాలి అంటే మార్నింగ్ ఒక పెళ్ళికి వెళ్ళినాం కదా, అక్కడ అప్పటికే నేను ఎందుకో అన్ని మమ్మీ వేసేసుకున్నా ఇవాళ కంప్లీట్. కానీ ఇట్లా మమ్మీని పట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తలేదు. నేను అక్కడ అయితే అక్కడ ఏమైంది, ఆ పెళ్ళిలా పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీని కలిసినప్పుడు అంటే నాకు ఎక్కువ టచ్ లేరు కాబట్టి నేను ఇట్లా కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి పక్కకు వచ్చేసిన. ఇంటికి పోయిన తర్వాత చెప్తా ఏమైంది అన్నది. వీళ్ళ ముందు చెప్తే ఇప్పుడు ఏడుస్తే తిడతారు. ఇప్పుడు ఇంటికి వచ్చాం గాయ్స్. ఇవాళంటే చాలా బాగా జరిగింది. బట్ కానీ మమ్మీ నిన్నైతే ఘోరంగా మిస్ అయినా. ఇది ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చాలామంది ఇట్లా ఏం అడుగుతున్నారంటే ఈ మధ్య బక్కగా అవుతున్నావు బక్కగా అవుతున్నావు, నీ డైట్ ప్లాన్ ఏంటిది అని అడుగుతున్నారు.
దాని గురించి ఒక సపరేట్ వ్లాగ్ చేయమన్నారు. పెద్ద నేను డైటింగ్ బీటింగ్ ఏం చేస్తలేను. నాకు బుక్ బుక్కకి మా అమ్మ గుర్తొస్తుంది. ఒక్కసారి పెట్టుకునేసరికి అయిపోతుంది అన్నట్టు. సెకండ్ టైం పెట్టుకునేటప్పుడు ఏం గుర్తుకొస్తుందంటే ఇట్లా ఇంకొంచెం పెట్టుకోవే అని అది అడుగుతుంది కదా, అడుగుతుండే కదా, అది గుర్తుకొచ్చి తిండి ఎక్కువ పోతలేదు, అందుకే బక్కగా అవుతున్నా. స్పెషల్గా డైట్ ఏం చేస్తలే నేను. అంత బాగా నా గురించి తెలిసిన వాళ్ళకి తెలుసు, ఏది చేసినా వన్ టూ డేస్ వాకింగ్కి పోయినా ఒక్క రోజు పోయి కథం, మళ్ళీ ఐదు రోజులు అంటే మళ్ళీ ఒక్క రోజు పోయి ఇట్లా వారంకి ఒక్కసారి డైట్ అంటే ఒక టూ డేస్ ఏమైనా ట్రై చేసిందంటే థర్డ్ డే ఎక్కడ లేని క్రేవింగ్స్ పుడతాయి నాకు. బక్కగా అవుతున్నావు, రీజన్ ఏంది, ఏం డైట్ ఫాలో అవుతున్నా అంటే ఇది ఫాలో అవుతున్నా. బుక్క బుక్కకి మా అమ్మ గుర్తుకొస్తుంది ప్రతిసారి తినేటప్పుడు. ఇంకా వీళ్ళు ఎట్లా అంటే ఘోరం ఘోరంగా ఏడుపు వస్తుంది. కానీ పాపం ఆశీష్ ఇట్లా మెంటల్గా మొత్తంగా ఇట్లా నా పైన డిపెండ్ అయి ఉన్నాడు. ఏడవలే అని కాదు, ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. కానీ నేను ఏడుస్తుంటే ఆశీష్ ఇంకా ఇంకా లో అవుతుండు, ఘోరంగా లో అవుతుండు. చాలా స్ట్రాంగ్ పర్సన్, భయంకరంగా లో అవుతుండు. అందుకే నేను తక్కువ చేసిన. గుర్తు చేసుకుంటున్నా, గుర్తొచ్చినప్పుడల్లా వస్తుంది కానీ ఎక్కువసేపు గుర్తు చేసుకున్నా. ఇప్పుడు మమ్మీ థాట్ వచ్చిందంటే అక్కడ నుంచి పోయి వేరే ఏమన్నా పని చేసుకున్నాడు, బయటికి పోవుడు, బయట తిరుగుడు అట్లా చేసుకుంటున్నా. ఇవాళ కానీ ఘోరంగా మిస్ అయినా దాన్ని ముట్టుకునుడు, ఇట్లా దొరకబట్టి ఎత్తుడు అదంతా. అప్పుడు చెప్ప చెప్తా చెప్తా అనుకుంది ఏంటంటే పెళ్ళికి పోయినప్పుడు ఆంటీ కలిసి ఇట్లా పక్కకు జరిగి నేను మమ్మీ తర్వాత ఎవరికి బాగా దగ్గరగా పోతలే, ఇట్లా ఆ హైట్ ఉన్న వాళ్ళ దగ్గరికి మ్యాక్సిమం దూరం దూరమే ఉంటున్నా. అట్లా కూడా అదే గుర్తుకొచ్చి ఆంటీకి కంగ్రాచులేషన్స్ అని చెప్పి పక్కకు వస్తుంటే ఆమె పిలుచుకొని మరి నన్ను దగ్గర తీసుకుంది. ఆమెను హగ్ చేసుకున్నప్పుడు మా మమ్మీ గుర్తొచ్చింది. మీకు ఇట్లా నన్ను పిలుచుకొని పట్టుకుని గుర్తుందో లేదో ఆంటీ, కానీ నాకు ఇవాళ మిమ్మల్ని పట్టుకుంటే మా మమ్మీని పట్టుకున్నట్టే అనిపించింది. Thanks అంటే పక్కకు జరిగినా కూడా మళ్ళీ పిలుచుకొని పట్టుకున్నందుకు. నిజంగా మా మమ్మీ కూడా గదే హైట్ గంతే, ఇట్లా పట్టుకుంటే మనకు తెలుస్తుంది కదా మన మమ్మీ ఎంత ఎంత ఉండే, అట్లనే అనిపించింది. ఇంతే.
Birthday to you. Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. అయ్యో ఏం కాలేదు రాజు ఇక.
అమ్మమ్మ దా పెడుతుందా.
అట్లా.